మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్న మన ఛానల్ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి మంచి క్వాలిటీ కలిగినటువంటి భీమవరం జాతికి సంబంధించినటువంటి కోడి పుంజు అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. ఈ పుంజు ఆల్రెడీ యాభై వేలకు చేసిందని చెప్పి చెప్పారు. అన్నగారి అడ్రస్ వచ్చేటలకే ఆంధ్రప్రదేశ్, అంబేద్కర్ కోనసీమ జిల్లా, రాజోలు అంట ఫ్రెండ్స్. అన్నగారి పేరు రామరాజు. దీని యొక్క డీటెయిల్స్లోకి వెళ్తే హైటు ఇరవై రెండున్నర, వెయిట్ నాలుగు కేజీలు, వయసు సంవత్సరంన్నర అని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. హైటు ఇరవై రెండున్నర, వెయిట్ నాలుగు కేజీలు, వయసు సంవత్సరంన్నర. భీమవరం జాతికి సంబంధించినటువంటి కోడిపుంజు. అడ్రస్ ఆంధ్రప్రదేశ్, అంబేద్కర్ కోనసీమ జిల్లా, రాజోలు. అన్న పేరు వచ్చేటలకే రామరాజు. దీని యొక్క ధర తొమ్మిది వేల రూపాయలకే చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది, డిస్కౌంట్ కూడా అవైలబుల్ ఉంది. దీని యొక్క ధర తొమ్మిది వేల రూపాయలకే చెప్తున్నారు. మీకు కనుక నచ్చినట్లయితే అన్నగారి నెంబర్ కింద టైటిల్లో ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకోండి. ఇదైతే ఆల్రెడీ చేసిందని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కసారి మీకు కనుక నచ్చినట్లయితే బ్రదర్ నెంబర్ కింద టైటిల్లో ఇస్తాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకొని నచ్చితే కొనుక్కోండి. అదేవిధంగా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ మీకోసం మన ఛానల్లో అప్లోడ్.